నంద్యాల జిల్లా నందికొట్టుకూరు మున్సిపాలిటీకి సంబంధించి ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఉచిత ఇసుక విధానాన్ని ఈరోజు అమలు చేయాలని చెప్పేసి సిపిఎంఏ తెలుగుదేశం పార్టీ ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము గెలిచిన వెంటనే ప్రజలకు ఉచిత ఇష్టం అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటై దాదాపు ఏడు మాసాలు కావస్తున్న ఈ ప్రాంతంలో నందాల జిల్లాలో కానీ నందికొడ్కు నియోజకవర్గంలో కానీ ఎక్కడ ఒక రీచ్ కూడా కనబడే పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం మరి వాస్తవంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో రీచ్ని ఏర్పాటు చేశారు ఎక్కడో కర్నూలు సుదూర ప్రాంతాల్లో అక్కడ రీచ్ ఏర్పాటు చేయడం వలన ఇక్కడ నుంచే ట్రాక్టర్లు కానీ టిప్పర్లు కానీ మరి రోజుకు వాళ్ళకు కూడా అక్కడ టిప్పర్లు ట్యాకర్లు పెడితే వచ్చేటువంటి పరిస్థితి లేని పరిస్థితి ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కానీ మరి ఆన్లైన్లో ఉన్నటువంటి మూడో రోజుకు అక్కడ ట్యాకర్ టిప్పర్ కూడా సీట్లు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వము కేవలం గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఎన్నికల కంటే ముందు గత వైసీపీ ప్రభుత్వం ఇసుక మాఫియ చేస్తూ ఉంది అని గగ్గోలు పెట్టేటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా నారా లోకేష్ గారు మరి మొత్తం కూడా ఆయన కూడా మొత్తం కూడా చేశాడు ఆ సందర్భంగా చెప్పాడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత విధానాన్ని అమలు చేస్తాము ఇది ప్రజలకు అందిస్తాము దీని వల్ల ఇల్లు నిర్మాణ కార్మిక రంగాన్ని ఉపయోగపడతాయి రావడం లేదు మరి నిజంగా ఈ రోజు ఇసుక మాఫియా గత ప్రభుత్వంలోనే కాదు ఈ ప్రభుత్వంలో కూడా ఇసుక మాఫియా చదువుతా ఉంది వాస్తవానికి ఈ రోజు మనం గమనిస్తే నందికొట్టు పట్టణంలో గతంలో ఇసుక రీచ్ ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వంలో రీచ్ లేదు ఒక ప్రైవేట్ వ్యక్తి టిప్పర్లను ఏర్పాటు చేసుకుని దంపియాలు ఏర్పాటు చేసి ఆ రకంగా టిప్పర్లతో ట్రాక్టర్లకు ఇక్కడ ఇచ్చి ప్రభుత్వం ఇచ్చేటువంటి ధర ధర కంటే కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ధర ఏడు వందల నలభై రూపాయలు తింటారు ఉంటే ఈ రోజు తన్నుకునేటువంటి ఏడు వందల నలభై రూపాయలు తన్నులు ఈ రోజు ప్రైవేట్ వ్యాపారస్తులు వెయ్యి రూపాయలకు అదనంగా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు అలాంటి వాళ్ళను తక్షణమే ఏదైతే వాళ్ళ టిప్పలంగా చంద్రబాబు నాయుడు ఏదైతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కార్మిక రంగానికి కానీ ప్రజలకు కానీ ఇల్లు కట్టేటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు రంగాన్ని కూడా ఇస్కరిస్తామని చెప్పారు రోజు మనం చూస్తే ఇసుక ఆలో చెప్పాడు ఇసుక అనేది చాలా పవిత్రమైనటువంటిది ఇది నది జలాల ద్వారా వస్తా ఉంది ప్రకృతి ద్వారా వస్తా ఉంది ఈ ప్రకృతి ద్వారా వచ్చేటువంటి దాన్ని ఈ సంపదను మీరు ఎక్కడికైనా వెళ్ళి డాక్టర్ల ద్వారా కానీ నదుల కడ కానీ చెరువుల కడ కానీ మీరు డాక్టర్ ద్వారా తీసుకొచ్చి యజమానులకు అమ్మండి ఆ రకంగా అర్థాలకు అమ్మండి చెప్పారు ఈ రోజు ఈరోజు పరిశీలించాం రాణుపటూ పోలీస్ స్టేషన్లో గానీ మరి మిదూరు పోలీస్ స్టేషన్లో కానీ నందిబడుతుల్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఇసుక ట్రాక్టర్లు చీట్ చేశారు వాళ్ళ పైన కేసులు రాస్తున్నారు ఫైన్ రాస్తున్నారు మరి నిజంగా ఇసుక తోడేటటువంటి తోడేళ్ళు పక్కల పెట్టి ఈ రోజు చిన్న చిన్న ట్రాక్టర్ యజమానులు కూడా ఏదైనా కేసులు రాయడం సమంజసం కాదు అందువల్ల సీ లేబుల్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణమే ఎవరైతే ట్రాక్టర్ ద్వారా లబ్ధిదారులకు ఇసుకం జేపుతా ఉన్నారో ఆ లబ్ధీదారులు వాళ్ళ ఆధార్ కార్డు ఇస్తున్నారు అలాంటి వాటిని ఈరోజు దగ్గర కావచ్చు దగ్గర కావచ్చు ఇసుక ఏర్పాటు చేయండి ఇసుకను ఉచితంగా అందించే దానికోసం ప్రభుత్వం ఉచితమే కాదు పేరుకే ఉచిత చెప్పారు అయితే టన్నుకు ఏడు వందల రూపాయలు ఈ రోజు అమ్మడం దుర్మార్గం రవాణా ఖర్చు ఇచ్చి మీరు ఇసుక అందిస్తామన్నారు ఎక్కడ రవాణా ఖర్చు దాటిపోయి కూడా ఈ రోజు బ్యాక్ బెయిన్ చేసే పరిస్థితి వస్తా ఉంది అందుకని తక్షణమే మేము ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ మంత్రి గారు ఈ రోజు కోరుతా ఉన్నాం ఈ రోజు మైనింగ్ మాఫియా అధికారులు కేవలం డబ్బులు ఇన్సూరెన్స్ చూసే విధంగా ఈ రోజు ఉన్నారు అందువలకే తక్షణమే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు బ్యాంకులతో ఈ రోజు ఇసుక తీసుకొచ్చి రైతుల ఉమ్మడి కర్నూలు జిల్లా నాతో పాటు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు నాగార్జున గారు మరియు వాసర్ గౌడ్ మస్తానవల్ ఆనంద్ మరియు సంఘం నాయకులు అదేవిధంగా ప్రశాంత్ గారు పకాదు వారి కార్యక్రమంలో పాల్గొన్నారు